Hi friends, welcome to my channel Rithwika Telugu అమ్మాయి షార్ట్స్ అండ్ వీడియోస్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే evinig to night vlog తీద్దాం అనుకుంటున్నా. చూద్దాం, ఇద్దరికి పిల్లలతో అవుతుందో అవ్వదో అదో టెన్షను. వీడియో స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే ఇక్కడ చూడండి, టైం వచ్చేసి కరెక్ట్ ఫోర్ థర్టీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడు పడుకొని లేచిండు, చూస్తుంది చూడండి వాడు ఎంత ఎట్లా వస్తుంది అసలు, వాడి రియాక్షన్ చూడండి. ఇంట్లో పని అయితే అయిపోయింది మొత్తానికి. ఇంకా చూడండి ఇక్కడ కిచెన్లో బాసన్లు అన్నీ అయిపోయినాయి. మా కిచెన్ ఇట్లుంటుంది, బాసన్లు అన్నీ అయిపోయినాయి. టీ పెట్టాలన్నమాట ఇప్పుడు. మా Rithwika ఏం చేస్తుందో చూద్దాం. మా చిన్నోడైతే ఇక్కడ లేచిండు. అక్కని తోలుకొని వస్తా సరేనా? Rithwika ఏది, ఏం చేస్తున్నావు? చైర్ తీసుకొని ఇంటికి రా రా. మా Rithwika వచ్చేసి అక్కడ ఆడుతుందనమాట పిల్లలతో. దానికి పిల్లలు ఆడుకోవడానికి లేక చాలా ఇబ్బంది అయింది. వదిలేద్దాం కొంతసేపు ఆడుకొని రాని. ఈవినింగ్ చూడండి, ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఎండెళ్ళింది అనమాట. చూడండి వాతావరణం ఎట్లుందో అసలు. చూడండి అసలు వాతావరణం ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఎండెళ్తే అసలు ఎట్లా అయిందో. వాత వర్షాలు పడి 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 ఎక్కడ గడ్డ అక్కడ మొలిచేసింది. ఇదిగోండి కోళ్ళు ఉన్నాయి అక్కడ. ఇక్కడ వచ్చేసి మా ఇల్లు చూపించాలి కదా, ఇది మా ఇల్లు అనమాట. మేము వ్యవసాయం చేసాం కాబట్టి ఇంట్లో మా జర సామాన్ ఉంటుంది, కామెంట్ చేయకండి గలీజ్గా ఉందని. ఇది మా ఇంట్రెస్ట్ మూత. అసలు ఈ సాయంత్రం అయితే పల్లెటూళ్ళల్లో ఎలాంటి శబ్దాలు ఉండవు. ఉంటే నాలాంటి వాళ్ళు ఇంటికాడ ఉండడం, లేకుంటే పిల్లలు ఇందాక చూపించినాక అట్లా ఆడుకోవడం తప్ప ఇంకెవ్వరు అమ్మ వాళ్ళు కానీ నాన్న వాళ్ళు కానీ ఎవ్వరు ఇంటి దగ్గర ఉండరు. అసలు ఇంచుమించు ఇంకా టూ మంత్స్ పడుతుండొచ్చు చేనుల పని అయిపోయే వరకు. ఇక్కడ చూడండి మళ్ళీ లాస్ట్కి ఉన్నందుకు ఇక్కడ పచ్చ అసలు గడ్డి ఎంత బాగా వచ్చింది. అసలు సిటీ లాంటి ఇలాంటి నిశ్శబ్దమైన ఇంత ప్రశాంతంగా అసలు వాతావరణం అసలు దొరకదు అని నేను అనుకుంటున్నా.
చూడండి అసలు ఈవినింగ్ పూట ఎంత నిశ్శబ్దంగా ఉందో. మా చిన్నోడు ఏం చేస్తుండో చూద్దాం. మా కిచెన్లో ఇప్పుడు వచ్చేసి చాయ్ పెడదాం. చూడండి మా ఫ్రిడ్జ్. ఇలా చాయ్లా మురుకులు వేసుకొని తినడం ఎంతమందికి ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇట్లా నాకు తినడం అంటే చాలా ఇష్టం. ఓకేనా? టీ తాగిన తర్వాత మీతో మాట్లాడతాం. ఇదిగోండి నేను చాయ్ అయితే వేసుకున్నా చూడండి. టైం వచ్చేసి ఐదు అవుతుంది. మరి Rithwika ఇక్కడ ఏడుస్తుంది చూడండి. ఇంతసేపు ఎంత ఎండ కొట్టిందా, ఇప్పుడు వచ్చేసి వాన చూడండి అసలు. ఇదిగో ఇంతసేపు ఫుల్ ఎండ కొట్టింది, ఇప్పుడు వర్షం చూడండి. వామ్మనే ఈ వర్షాకాలం నమ్మటట్లేదు అస్సలు. నా వాయిస్ మీకు బ్రేక్ అవుతుండొచ్చు. వర్షం చూడండి అసలు ఫుల్ వర్షము. ఇదిగోండి ఈ వర్షానికి ఏందిరా బాబు అసలు ఎంత వర్షం అసలు. ఇగో ఇంతసేపు ఎట్లా ఎండ కొట్టింది, ఇప్పుడు వర్షం. ఇట్లా ఆడుతుంది అనమాట మా Rithwika చూడండి. Rithwika ఏం చేస్తున్నావు? బువ్వ తింటావా? ఇందాకల్నే కదా తిన్నావు. తిన్నా. ఇదిగోండి చిన్నపిల్లలు పడుకున్నప్పుడు చేసినట్టు మనం చేయమంటాం కదా, పెద్దవాళ్ళు గిడంగా అంటుంటారు. ఇక్కడ మా చిన్నోడు చూడండి ఎంత స్పీడ్గా కాలు కొట్టుకుంటాడో వాడు. నిజమేనేమో, వాళ్ళు చేసినట్టు మనం చేయమేమో. ఇక్కడ చూడండి వాడు చూడండి ఒక్క వన్ అవర్లో వాతావరణం ఎంత చేంజ్ అయిందో వర్షాకాలంలో. కోళ్ళు పాపం. ఇదిగోండి ఇగో వన్ అవర్లో చూడండి వాతావరణం ఎంత చేంజ్ అయిందో అసలు. అబ్బా మళ్ళీ వర్షం వస్తూనే ఉంది చూడండి. వర్షాకాలం అంటే ఇట్లనే ఉంటుందేమో మళ్ళీ. ఇదిగోండి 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 ఇట్లా ఆడుతుంది అనమాట మా Rithwika చూడండి. Rithwika ఏం చేస్తున్నావు? బువ్వ తింటావా? ఇందాకల్నే కదా తిన్నావు.
తిన్నా. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ వల్ల నా ఛానల్ ఇంకా వ్యూస్లోకి వెళ్తుంది. Please do like. Rithwika ఏం చెప్తావు? హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.